అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇది ఒక వ్లాగ్ అని చెప్పుకోండి, లేకుంటే ఆధ్యాత్మికరమైన ఒక వేడుక అని చెప్పుకోవచ్చు. సూరత్ ప్రజలు ఎంతో ఐకమత్యంగా ఉంటారు అనేది ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. నేను గుజరాత్లో సూరత్లో ఉంటాను. సూరత్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. అలాగే సూరత్లో చాలామంది తెలుగు ప్రజలు ఉన్నారని కూడా తెలిసే ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో ఇక్కడ స్వామి మాలలు చాలామంది వేసుకుంటారు. డిసెంబర్ 31వ తారీఖు రోజు రాత్రి ఇక్కడ దీపారాధన ఉత్సవం చాలా అద్భుతంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ ఉత్సవం ఎంతో ఘనంగా చేస్తారు. చూడడానికి మన రెండు కళ్ళు కూడా సరిపోవు. దాదాపు 70 మంది స్వాములు ఒకే శివాలయంలో ఒక కుటీరం నిర్మించుకొని కలిసిమెలిసి ఉంటారు. ఈ 31వ తారీఖు నుంచి వరుసగా 3 రోజులు ఉత్సవాలు ఉంటాయి. 31వ తారీఖు దీపారాధన, 1వ తారీఖు జనవరి రోజు రాత్రి మహాపడి పూజ, 2వ తారీఖు అన్నదానం నిర్వహిస్తారు. నేను కొంచెం లేటుగా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాను. మా వారు కూడా స్వామిమాల వేసుకున్నారు కాబట్టి నాకు ఈ 3 రోజులు వీలు పడలేదు వీడియో అప్లోడ్ చేయడానికి. మీరు కనుక ఈ వేడుక చూస్తే మీకు కూడా రెండు కళ్ళు సరిపోవు అన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది. వీడియోతో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. గుజరాత్ అంటే మన రాష్ట్రం కాదు, అందరూ గుజరాత్ వాళ్ళు ఉండే దగ్గర మన తెలుగు వాళ్ళందరూ కూడి ఇలా అయ్యప్పమాల వేసుకొని ఈ ఉత్సవాలు జరపడం అనేది చాలా ఒక అదృష్టమనే చెప్పుకోవాలి. అలాగే దీపారాధన నుంచి అన్నదానం వరకు ఈ 3 రోజులు ఇక్కడ ఉండడానికి కేరళ నుండి స్వాములు కూడా వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొంటారు. మన ఆంధ్ర నుండి కూడా ప్రతి సంవత్సరం గురుస్వామి వచ్చి మహాపడి పూజ జరిపిస్తారు. ఆయన జీవితం మొత్తం అయ్యప్పకి అర్పించాడు. ఈ దీపారాధన ఎంతో భక్తిగా చాలామంది మహిళలు దీనిలో పాల్గొంటారు. మీకు ఏదైనా కోరికలున్నా నెరవేరాలి అనుకున్నా కూడా నేను దీపారాధన ఇన్ని సంవత్సరాలు పట్టుకుంటా స్వామి అనే అయ్యప్పను మొక్కుకుంటే మీ కోరిక కూడా నెరవేరుతుంది ఆ దీపం పట్టుకోవడం వల్ల. దీపారాధన ఉత్సవం దాదాపు 5 గంటల పాటు నిర్వహిస్తారు. ఈ 5 గంటల సమయం కూడా మనకి ఎక్కడా కూడా అయ్యో ఇంకా రావట్లేదే అనే అలుపు రాదు. ఇంకా ఇంత తొందరగా అయిపోయిందా అని అనిపిస్తుంది. దారిలో కేరళ నుండి వచ్చిన స్వాములు భారతీయ సంగీతంలో డప్పులు కొడుతూ ఉంటారు. అలాగే మాల వేసుకున్న స్వాములు ayyappa పాటలు పాడుతూ ఆయన మీద భక్తి తెలుపుతూ డ్యాన్సులు వేయడం, పాటలు పాడడం లాంటివి చేస్తారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా కేరళ నుంచి ముగ్గురు స్వాములు వస్తారు. వాళ్ళ వేషధారణ చూస్తే మనం కాంతారా సినిమాలో చూస్తాం చూడండి, సేమ్ అలాగే ఉంటుంది. అంతేకాదు వాళ్ళ ఒంటి మీద నిత్యం ayyappa swamy కొలువై ఉంటాడు. మనకి ఆ వేడుక జరుగుతున్నప్పుడు కూడా ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది. ఇలా దీపారాధన మొత్తం అయిపోయిన తర్వాత అయ్యప్పను ఉయ్యాలలో ఉంచి ఊగుతూ తీసుకొస్తుంటే మరోవైపు ఈ స్వాములు మాత్రం ayyappa రూపంలో తాండవం చేస్తూ ఉంటారు. మనం చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవంటే నమ్మండి. అలాగే ఈ స్వాములు నిత్య బ్రహ్మచారులు. వాళ్ళ పెళ్ళిళ్ళు అంటూ వాళ్ళకు సొంత కుటుంబం అంటూ ఏమో ఉండదు. మొత్తం ayyappa వాళ్ళ ఒంటి మీద ఉంటారంటే వాళ్ళని మనం ayyappa స్వామిగానే భావించాలి. మీకు మరో విషయం కూడా చెప్పాలి. ఈ స్వాములు ఎవరు ఎలాంటిది అనేది చూడగానే తెలుస్తుంది. అంటే తప్పులు చేసే వాళ్ళు వెళ్ళి కాళ్ళు మొక్కుతుంటే వెనక్కి వెళ్ళిపోతారు, వాళ్ళని ముట్టుకోనివ్వరన్నమాట. అంటే మీరు అనుకోవచ్చు ఈ రోజుల్లో తప్పులు చేయని వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పి.
కానీ ప్రతి ఒక్కరూ పెద్ద పెద్ద తప్పులు చేయరు కదా. ఒకవేళ చేసినా సరిదిద్దుకునే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది ఏదో తప్పులు చేయడానికి పుట్టినట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళను ఆ స్వాముల దగ్గరికి కూడా రానివ్వరు. చుట్టూ దీపారాధనలతో ఆ ayyappa స్వామిని చూస్తూ ఉంటే అక్కడే మనసు నిండిపోతుంది అన్నమాట. కలియుగ వెంకటేశ్వర స్వామి ఎలాగో కలియుగంలో వెలిసిన ayyappa swamy కూడా అంతే పవర్ఫుల్. ఆయన మాల వేసుకోవడానికి రోజు రోజు భక్తులు చాలామంది పెరిగిపోతున్నారు. ఆయన శబరిమల వెళ్ళడానికి కూడా కొన్ని కోట్ల మంది వెళ్తున్నారు. వెళ్ళిన వాళ్ళు కూడా క్షేమంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వారు కూడా ఇప్పుడు మకర జ్యోతి కోసం అని వెళ్తున్నారు. 9వ తారీఖు వెళ్ళి 16వ తారీఖు రిటర్న్ అవుతారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రేపు మహాపడి పూజ కూడా జరిగింది కదా 1వ తారీఖు, అది కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ayyappa అభిషేకం కానీ, అలాగే మహాపడి పూజ రోజు నిప్పుల గుండం కూడా ఉంటుంది. స్వాములు నిప్పులలో నడుస్తూ ఉంటారు. ఆ ఉత్సవాన్ని కూడా దగ్గరుండి చూద్దురు. నేను తప్పకుండా రేపు అప్లోడ్ చేస్తాను. వీడియో మాత్రం మిస్ కాకండి. మిస్ కావద్దంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేయగానే నేను వీడియో అప్లోడ్ చేయగానే వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.